హాయ్ అండి, welcome to Arika's mom healthy vlogs. రేపటి నుంచి అంటే ప్రతి శుక్రవారం మీకు ఒక కొత్త వీడియోని అప్లోడ్ చేస్తానండి. ఆ కొత్త వీడియో అంటే మరేంటో కాదండి, ఈ చిరుధాన్యాల వీడియో. చిరుధాన్యాలు అంటే ఈ ఐదేనండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ఈ ఐదు మాత్రమే చిరుధాన్యాలండి. రాగులు, సజ్జలు, జొన్నలు ఇలాంటివి ఏవి చిరుధాన్యాలు కాదండి. ఈ ఐదిటితో చేసిన వంటలు స్వీట్ అయినా హాట్ అయినా ఐదిటితో చేసిన వంటలు ప్రతి శుక్రవారం ఈవినింగ్ మీకు ఈ వీడియో అప్లోడ్ చేస్తానండి. ఇక నుంచి చాలామందికి షుగరు అలాంటివి ఉన్నప్పుడు వాళ్ళు బీపీ ఇలాంటివి డాక్టర్స్ ఈ చిరుధాన్యాలు తినమని వాళ్ళకి సజెషన్ ఇస్తే ఈ చిరుధాన్యాలతో వంటలు ఎలా చేయాలో తెలియక చాలామంది ఇబ్బంది పడుతున్నారండి. నేను జాబ్కి వెళ్ళినా, ఇంటి చుట్టుపక్కల వాళ్ళతో మాట్లాడినా, మా రిలేటివ్స్తో మాట్లాడినా, ఎవరితో మాట్లాడినా చిరుధాన్యాలు తినమన్నారు డాక్టర్, కానీ ఎలా చేయాలో తెలియట్లేదు అంటున్నారు. కాబట్టి మీ అందరి కోసం ఈ వంటలు ప్రతి శుక్రవారం ఇక నుంచి వస్తాయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నది అరికెలండి. కొంచెం బ్లాక్ కలర్లో ఉంటాయి అరికెలు. ఇవి చూడండి, కొంచెం ఎల్లో కలర్లో ఉంటాయండి. వీటిని కొర్రలు అంటారండి. లైట్ ఎల్లో కలర్లో ఉంటాయండి. ఫస్ట్ మీకు చూపించింది అరికెలండి. అవి లైట్ బ్లాక్ కలర్లో ఉంటాయి. లైట్ సెకండ్ వన్ మీకు చూపించింది లైట్ ఎల్లో కలర్లో ఉన్నవి కొర్రలండి. ఇది లైట్ గ్రీన్ కలర్. ఈ కలర్స్ వేరియేషన్ అనేది మీకు అర్థమవుతుంది కదా, నేను దగ్గరికి చూపిస్తున్నాను, అర్థమవుతుంది కదండి. ఈ లైట్ గ్రీన్ కలర్లో ఉండే వాటిని అండు కొర్రలు అంటారండి. లైట్ ఎల్లో కలర్లో ఉండే వాటినేమో కొర్రలు అంటారు. లైట్ గ్రీన్ కలర్లో ఉండే వాటినేమో అండు కొర్రలు అంటారండి. ఇప్పుడు మీకు మూడు రకాల చిరుధాన్యాలు చూపించాను. ఇంకా రెండు రకాలు ఉన్నాయండి. ఇవి సామలండి. వీటిని సామలు అంటారు. వీటిని బ్రౌన్ కలర్ అంటారా, ఉన్న వాటిల్లో కొంచెం బ్రౌన్ కలర్లో ఉండేవి. వీటిని సామలు అంటారండి. ఇప్పుడు చూపించిన వాటిని అన్నిటికంటే వైట్ కలర్లో కనిపించే వీటినేమో ఊదలు అంటారండి. వైట్ కలర్గా ఉన్న వీటిని ఊదలు అంటారు. వీటితో చేసిన స్వీట్ అండ్ హాట్ వంటలు మీకు రకరకాలైనవి ప్రతి శుక్రవారం ఈవినింగ్ అప్లోడ్ చేస్తారండి. వీటినే చిరుధాన్యాలు అంటారు. ఊదలు, కొర్రలు, అండుకొర్రలు, అరికెలు, సామలు, ఈ ఐదు చిరుధాన్యాలండి. ఓకేనా అండి? సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలియని వాళ్ళకు కూడా ఈ వీడియో share చేయండి. చాలామందికి యూస్ఫుల్ అండి ఇప్పుడు ఈ వీడియో. ఇలా ఈ వీటితో వంటలు ఎలా చేయాలో తెలియక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. చిన్న చిన్న విషయాల దగ్గర నుంచి వీడియోతో వంటల దగ్గర నుంచి మీకు వాటి వల్ల వచ్చే ఉపయోగాలు చెప్తాను. Thank you friends.